Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. Prakasam జిల్లా పెద్దారవీడు మండలం తోకపల్లి గ్రామంలో వెలసిన శ్రీ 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 అవధూత యోగానంద నరసింహ మహర్షి వారి యొక్క దేవస్థానము, స్వామివారి యొక్క మూల విరాటు, స్వామివారు సజీవ సమాధి అయినటువంటి వారి యొక్క ప్రాంతము. ఆ గ్రామంలో ఫిబ్రవరి ఈ నెల 8వ తారీఖు రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బల ప్రదర్శన జరగబోతోంది. సీనియర్ విభాగం స్వామివారి యొక్క పుట్ట తిరునాళ్ల మహోత్సవం సందర్భంగా భీష్మ ఏకాదశికి స్వామివారికి ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా చుట్టుపక్కల గ్రామస్తులంతా కూడా భారీ తిరునాళ్ల మహోత్సవం జరుపుతూ ఉంటారు. స్వామివారికి భీష్మ ఏకాదశి రోజు ఈ యొక్క తిరునాళ్ల మహోత్సవం జరుగుతుంది. స్వామివారి యొక్క ఈ పుట్ట తిరునాళ్ల సందర్భంగా 69వ పుట్ట తిరునాళ్ల సందర్భంగా తోకపల్లి గ్రామంలో, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా తోకపల్లి గ్రామంలో ఈ నెల 8వ తారీఖు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన జరగబోతూ ఉంది. 69వ పుట్ట తిరునాళ్ల మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక, తోకపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా. సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా 40,000 రూపాయలు ఇచ్చిన వారు రాంబాబు గారు, కూరగాయల మార్కెట్, గుంటూరు. రెండవ బహుమతి 30,000 రూపాయలు ఇచ్చిన వారు శీలం హరీష్ రెడ్డి గారు, ఐలూరి మురళీకృష్ణారెడ్డి గారు, మైలవరం, కృష్ణా జిల్లా. మూడవ బహుమతి సొంటి వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటనారాయణ రెడ్డి గారు. నాలుగో బహుమతి జిల్లెల్ల చెన్నారెడ్డి గారు, 10,000 రూపాయలు. ఐదవ బహుమతి జాన్ బాషా గారు, 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. Entry fee 600. Anchor Vallela Venkatarama Reddy గారు, విబి రెడ్డి, అంకభూపాలెం, ప్రకాశం జిల్లా. YouTube live Raju Creatives The Life of Ongole Cattle. Court referee Venna Bodireddy గారు, చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారు, నికరంపల్లి. ఫ్రెండ్స్, గత సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రదర్శనకు గాను మూడో బహుమతి ఇచ్చినటువంటి మన మిత్రుడు, ఒంగోలు జాతి పశు ప్రేమికుడు శీలం హరీష్ రెడ్డి గారు, వారి మేనమామ ఐలూరి మురళీకృష్ణారెడ్డి గారు సంయుక్తంగా మూడో బహుమతిని ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం ఈ యొక్క ప్రదర్శనకు మొదటి బహుమతి 40,000 రూపాయలు ఇచ్చారు. ఈ సంవత్సరం రెండవ బహుమతి 30,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేక శుభాభినందనలు. ఇక మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. అలాగే సీనియర్స్ విభాగంలో పాల్గొనే ఒంగోలు జాతి పశు పోషకులు వారి యొక్క జతలతోటి ఈ ప్రదర్శనలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా గ్రామ కమిటీ ఆహ్వానిస్తున్నారు. అలాగే మన ఛానల్ నుంచి కూడా అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను మీ రాజు, Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్.